చిన్న పిల్లగాండ్ల నుంచి పెద్దోళ్ళ దాకా మొక్కజొన్న కంకులని మస్తు ఇష్టపడతారు. మంచి లేత కంకులని కాల్చుకొని తిన్నా, ఉడకబెట్టి తిన్నా ఆ టేస్టే వేరు. ఇప్పుడు ఎండాకాలంలో కూడా రైతులు మొక్కజొన్న పంటని పండిస్తున్నారు. పచ్చి కంకులు మార్కెట్లో కూడా అక్కడక్కడ అమ్ముతున్నారు. మొక్కజొన్న కంకులని మంచి కాలక్షేపం కోసం స్నాక్స్ రూపంలో తింటాము. అలాగే ఇందులో శరీరానికి అవసరమైన విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు బిడ్డ ఎదుగుదలకి ఫోలిక్ యాసిడ్ ఎంతో అవసరం. నేచురల్ గా ఫోలిక్ యాసిడ్ మొక్కజొన్న కంకుల్లో కూడా కొద్ది మొత్తం దొరుకుతుంది. ఇందులో విటమిన్ సి, విటమిన్ ఇ ఉండడం వల్ల మంచిగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. చర్మం తేమగా ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేస్తుంది. విటమిన్ B12 లోపం వల్ల కొంచెం పని చేస్తేనే అలసిపోవడం, తలనొప్పి, కండరాల బలహీనత, నరాల సమస్యలకి దారి తీసి మందులు వాడుతున్న వారు మొక్కజొన్న కంకులు ఉడకబెట్టి లేదా కాల్చుకొని తినడం మంచిది. శరీరానికి సరిపడా ఐరన్ లోపిస్తే రక్తహీనత సమస్య ఏర్పడుతుంది. రక్తహీనత వల్ల శ్వాస సమస్యలు, తలనొప్పి, ఒంట్లో శక్తి తగ్గిపోవడం ఇలా అనేక రకాల సమస్యలకి దారి తీస్తుంది. ఐరన్ లోపం ఉండి మందులు వాడుతున్న వారు వారి డైట్ లో మొక్కజొన్నను చేర్చుకోవడం చాలా మంచిది. మొక్కజొన్న కంకులు కాల్చుకొని తినాలనుకున్న వాళ్ళు వాటి యొక్క బూరు తీయకుండానే అగ్గిలో కాల్చి ఆ తర్వాత బూరు తీసి మళ్ళీ బొగ్గుల పైన కాల్చుకొని తింటే చాలా రుచి పెరుగుతుంది, ఆరోగ్యానికి మంచిది. మన వీడియో చూసేటోళ్ళల్లా ఎంతమందికి మొక్కజొన్న కంకులు ఇష్టమో కామెంట్ చేయుర్రి. మీ దోస్తులకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.